గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో మంత్రి పదవుల కోసం మదనపల్లెను జిల్లా కాకుండా పెద్దిరెడ్డి ఫ్యామిలీ అడ్డుకుందని tdp నేతలు విమర్శించారు. అన్నమయ్య జిల్లా మదనపల్లిలో పర్యటించే అర్హత మిథున్ రెడ్డికి లేదని హెచ్చరించారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం మదనపల్లిని జిల్లా కాకుండా అడ్డుకున్నారు. తమ స్వార్థ రాజకీయాలకు మదనపల్లి ప్రాంత ప్రజల మనోభావాలు పణంగా పెట్టారన్నారు. అభివృద్ధిని అడ్డుకుని మదనపల్లి, పీలేరు, తంబళ్లపల్లె, పుంగనూరు నియోజకవర్గ ప్రజలకు తీవ్ర అన్యాయం చేసిన మిథున్ రెడ్డి మెడికల్ కళాశాల పేరుతో ప్రజలను వంచించేందుకు మళ్లీ చూస్తున్నారన్నారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత ysrcp పార్టీ ఏదో రకంగా కూటమి ప్రతిష్టను దెబ్బతీయాలనే ఉద్దేశంతో అనేక కుట్రలకు పాల్పడుతూ కూటమి ప్రభుత్వం మీద బురద జల్లుతూ ఉంది. మన పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారు మదనపల్లికి వస్తున్నారంట. ఏమంటే మెడికల్ కాలేజీ దగ్గర ధర్నా చేస్తారంట. మెడికల్ కాలేజీలు ఆయన కట్టేసినట్లు, ఇప్పుడేదో ఆగిపోయినట్లు, ప్రజల్లో ఆయన ఉండాలి కాబట్టి ఆయన మదనపల్లికి ధర్నా కార్యక్రమానికి వస్తున్నాడంట. ఇది చాలా హాస్యాస్పదమైన విషయం. మేము ఈ రోజు మిథున్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాం. కాకి 100 ఏళ్ళు బతుకుతుంది, నువ్వు కూడా 3 టర్ములు ఇక్కడ గెలిచినావు. 3 టర్ములు గెలిచి మా నియోజకవర్గానికి మదనపల్లికి నువ్వు ఏం చేసినావు అని సూటిగా నిన్ను ప్రశ్నిస్తా ఉన్నాం. నీ ఎంపీ ల్యాండ్స్ లో ఏమైనా రోడ్లు ఏమైనా శాంక్షన్ చేసిందే ఏమైనా ఉంటే నువ్వు చెప్పాల్సిందిగా మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, నీవు ఎంపీగా ఉండగా మదనపల్లి జిల్లా కాకుండా నీ వైసీపీ ప్రభుత్వము, నీ పార్టీ అడ్డుపడి మదనపల్లిని జిల్లా కానీయకుండా రాయచోటికి తరలించావు. ఈ మదనపల్లి ప్రజల ఆకాంక్షల మీద నీళ్లు చల్లావు. మరి ఈ రోజు ఏ ముఖం పెట్టుకుని మదనపల్లికి వస్తావు అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. కూటమి ప్రభుత్వం.
ఒక కులాల మధ్య చిచ్చు పెట్టేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, 1950లో మన ఆసియా ఖండంలోనే అతి పెద్ద రెవెన్యూ డివిజనల్ కేంద్రంగా ఆనాడు బ్రిటిష్ హయాంలో మదనపల్లి ఏర్పాటైతే, ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ మదనపల్లికి ఉన్నటువంటి పలుకుబడిని, ఆ విలువను చిన్నాభిన్నం చేసి మదనపల్లి రెవెన్యూ డివిజన్ ను చీల్చి చెండాడినటువంటి నీచులు వైఎస్ఆర్ పార్టీ దొంగలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈవేళ మదనపల్లిలో మెడికల్ కాలేజీ తెచ్చామని పగడ్బాలు పలికేటువంటి ఈ వైసీపీ నాయకులు, మీరు 5 సంవత్సరాలు ఎందుకు ఈ మెడికల్ కాలేజీని అభివృద్ధి చేయలేదు? ఆడ జరిగిన పనికి మీరు డ్రా చేసినటువంటి డబ్బులకు పొంతన లేదని చెప్పి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ తీవ్రంగా మీరు చేసినటువంటి తప్పులు వ్యతిరేకిస్తున్నాం. ఒక